నా ప్రార్థన గదిలో ప్రార్థన చేస్తుంటే అభిషేక్, అక్షయ నా ప్రార్థన గదిలోకి పరిగెత్తుకుంటూ వస్తారు. వాళ్ళు వచ్చి, డాడీ ప్లీజ్ డాడీ, నీ కాళ్ళు మొక్కుతా, ఏమన్నా తినటానికి పెట్టవా అని అడగరు వాళ్ళు. వాళ్ళు వచ్చి కూర్చోగానే నా ఫ్రిడ్జ్లో నుంచి తీసి నా ఫ్రిడ్జ్లో ఉన్న ఖర్జూర్లు, డ్రై ఫ్రూట్స్ వాళ్ళు అడగక ముందే నేను ఇస్తా. వాళ్ళు వచ్చి కూర్చుంటారు అంతే. ఎందుకు వచ్చిండ్రు బిడ్డ అంటే అని ఇద్దరు ముద్దు పెడతారు నాకు. Daddy I love you, daddy I love you అని వచ్చి కూర్చుంటారు. కూర్చోగానే ఆ ఫ్రిడ్జ్లో నుంచి మంచి మంచి ఏముండవు, ఒక డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఖర్జూరు ఉంటాయి, తీయగానే మంచిగా తింటారు, వెళ్ళిపోతారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వచ్చి మౌనంగా కూర్చున్నారు డాడీ మీద ప్రేమ మీద. నేనే వాళ్ళకి అన్ని ఆ విధంగా ఇచ్చిన, ఆయన సన్నిధిలోకి వచ్చి I love you ఏసయ్య అంటే ఇవ్వడా? నువ్వు అడగనవసరం లేదు నీ బిడ్డల గురించి.